JAGTIAL పాత బస్టాండ్లో జరిగిన దొంగతనం కేసు వివరాలను చెప్పారు. ముప్పై ఏడు తులాల బంగారం అపహరణకు గురైనట్లు బాధితులు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ముఠాలోని సభ్యురాలి నుండి ముప్పై ఒక్క తులాల బంగారం రికవరీ చేసుకున్నారు. మిగతా ఏడు తులాల బంగారం మరో ముగ్గురు నేరస్తుల కోసం గాలింపు జరుగుతున్నట్లు డిఎస్పీ రఘుచందర్ చెప్పారు. ఈ నలుగురు మహారాష్ట్రలోని నాగాపూర్ పట్టణానికి చెందినవారు. వీరికి పలు అంతరాష్ట్ర దొంగతనాల్లో ప్రమేయం ఉందని డిఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో టౌన్ సిఐ వేణుగోపాల్, ఎస్
ఆరవ తారీఖు రోజు మన JAGTIAL పట్టణంలోని పాత బస్టాండ్లో ఈ తక్కలపల్లి గ్రామానికి చెందిన మిట్టపల్లి జలజ అనే మహిళ ఆమె బంగారు ఆభరణాలు బ్యాంకు లాకర్లో పెట్టే నిమిత్తం తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్తుంటే ఒక ఐదుగురు మహిళలు, అంటే ఫస్ట్ ఎవరు తెలియదో తెలియదు, ఆమె ఇంటికి పోయి చూసుకున్న వారికి ఏంటంటే ఆమె సంచిలో ఉన్న బంగారు ఆభరణాలన్నీ మా మాయమైపోతాయి. దాని మీద ఆమె పోలీసులకు ఫిర్యాదు ఇచ్చింది. దాదాపు ముప్పై ఒక తులాల బంగారం పోయిందని చెప్పి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకున్నాం. తర్వాత వాళ్ళు ఏంటంటే మళ్ళీ తిరిగి పరిశీలించుకొని ఇంకా కొన్ని నగలు ఉన్నాయని చెప్పి మళ్ళీ మాకు వాగ్మూలం ఇస్తే మొత్తం ముప్పై ఎనిమిది తులాల బంగారం ఆమె సంచిలో నుంచి మిస్ అవుతుంది బస్ స్టాండ్ ఏరియాలో. దీని మీద కేసు నమోదు చేసుకొని మన టౌన్ సిఐ సూరం వేణుగోపాల్ మరియు కిరణ్ కుమార్ టౌన్ ఎస్ఐ, ఇంకొక S I Manmadharao and W S I Geetha ఆధ్వర్యంలో మన ఐడి పార్టీ కానిస్టేబుల్స్ క్రా మన నజీర్ హెడ్ కానిస్టేబుల్, మన జీవన్, వీళ్ళందరూ మన సిబ్బంది అందరు కలిసి ఏంటంటే దీని మీద వాహన తనిఖీలు మరియు మన ఇంటెలిజెన్స్ ఉపయోగించేసి అన్నీ ఈ దొంగల గురించి వెతకడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీ కెమెరా ద్వారా ఒక బస్ స్టాండ్లో ఒక చిన్న అనుమానిత ఒక క్లూ దొరికింది. దాన్ని పట్టుకొని వర్కౌట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఐదుగురు మహిళలు ఉన్నట్టు గుర్తించినాం. దాంతో ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఒక మహిళ అక్కడ నగల షాపుకు అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఆమెను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే ఆమె దగ్గర ఈ ఏదైతే ఇప్పుడు మనం ముప్పై ఒక తులాల బంగారం ఆమె దగ్గరికి వెళ్ళి మనం రికవరీ చేసినాము. ఈమె పేరు ఏంటంటే అత్గాడే కాందే, అరవై సంవత్సరాలు. ఈమె రామేశ్వరి టోలీ ఏరియాలో ఉంటుంది. వీళ్ళు మొత్తం ఐదుగురు, వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగల ముఠ, అందులో ఈమె సభ్యురాలు. మిగతా నలుగురు స్వప్న మిథున్ లాండే, అత్గాడే కాంత, అత్గాడే గజాన గుజానా, సంజన నాడే. వీళ్ళందరూ నాగ్పూర్ ఏరియాలో ఉంటారు. వీళ్ళందరూ సంచార జాతులు. ఇక్కడ ట్రైన్లలో కానీ బస్ స్టాండ్లలో కానీ అక్కడ వాళ్ళు చేసుకుంటూ ఏంటంటే అనుమానిత మహిళలు కావచ్చు, ఇంకేదైనా సంచులు కావచ్చు ఉంటే దొరికితే ఏంటంటే దానిలో డబ్బులు కానీ నగలు కానీ తస్కరిస్తూ ఉంటారు. దీని మీద ఏంటంటే ఈ మేము మంచి టీం వర్క్, మన టౌన్ పోలీసులు మంచి టీం వర్క్ చేసి ఈ మహిళను పట్టుకొని మహిళను పట్టుకోవడం ద్వారా ఇప్పుడు మనం ముప్పై ఒక తులాల బంగారం రికవరీ చేసినాం. మిగతా వాళ్ళను అక్కడ ఉన్నారని పెడితే అక్కడ ఈ విషయం తెలిసి ఏంటంటే వాళ్ళు పరారైనరు. వాళ్ళ దగ్గర కూడా ఇంకొక ఏడు తులాల బంగారం రికవర్ అయ్యేది ఉంది. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాం. వాళ్ళు మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ దొంగతనం కేసు అంటే సంచలనం సృష్టించిన ఈ దొంగతనం కేసు చేయించడంలో ముఖ్య పాత్ర వహించిన టౌన్ సిఐ వేణుగోపాల్ మరియు town S I Kiran Kumar, Manmadharao and Geetha మరియు ఐడి పార్టీ సిబ్బంది నజీర్, జీవన్లు వీళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఎస్పీ గారికి చెప్పి వీళ్ళకు కూడా రివార్డ్స్ ఇప్పిస్తాము.